నమస్కారం ఫ్రెండ్స్, మనం ఇవాళ దేశంలో అతి ముఖ్యమైన సమస్య సుప్రీంకోర్టు జోక్యంతో ఈ సమస్య తెరపైకి వచ్చింది. ఎన్నో ఏళ్లుగా మేనకా గాంధీ, ఇక్కడ అక్కినేని అమల, ఇలాంటి మూర్ఖులు చేసిన ఫేక్ ఉద్యమం కారణంగా దేశంలో ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఇప్పుడు దాపరించింది. మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే, మనిషి మనుగడ, మనిషి ప్రాణం కన్నా ముఖ్యమైనది మానవాళికి ఏమీ లేదు. మనిషి మనుగడపై, ప్రాణంపై ఆపద వచ్చినప్పుడు మన లా ప్రకారం మనల్ని మనం రక్షించుకోవడానికి ఎదుటి వ్యక్తిని మనము ఏమైనా చేయవచ్చు. అంటే తమ ప్రాణం కాపాడుకోవడానికి మనం కౌంటర్ మెజర్స్ తీసుకునే సర్వ హక్కులు మనుషులకు ఉన్నాయి. అలాంటప్పుడు దాడి చేస్తున్న కుక్కను, దాడి చేసిన కుక్కను చంపడంలో తప్పేముంది? దాడి, కుక్క దాడి అంటే అది కాళ్లతోనో లేదా తోకతోనో మనను గాయపరచదు. తన శక్తి అంతా ఒడ్డి మనం సురక్షితంగా ఉంచుకోవాల్సిన భాగాలపై కూడా అది విచక్షణారహితంగా దాడి చేస్తుంది. అందరూ గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, కుక్క ఒక పశు జాతికి చెందిన ఒక లివింగ్ బీయింగ్, అంటే it's an animal. కుక్క అన్ప్రిడిక్టబుల్, అంటే మనకు ఊహలకు అందని విధంగా ప్రవర్తిస్తూ ఉంటుంది.
అయితే ఈ కుక్కల గొడవ ఇప్పుడు ఎందుకు ముదిరింది? మన దేశంలో వీధి కుక్కల స్వైర విహారం తారాస్థాయికి చేరింది. ప్రతి సంవత్సరం లక్షల కేసులు కుక్క కరిస్తే ట్రీట్మెంట్ కోసం లక్షల మంది హాస్పిటల్ బాట పడుతున్నారు. అంటే దీని అర్థం ఏమంటే, కుక్కలు తమ ఆధిపత్యాన్ని మనుషులపై చూపిస్తున్నాయి. ప్రాక్టికలీ మనుషులు కుక్కలపై ఆధిపత్యం చూపించాలి, కానీ ఇప్పుడు కుక్కలు మనుషులపై ఆధిపత్యం చూపిస్తున్నాయి. ఇదంతా నేను ఇంత స్పష్టంగా ఎందుకు మాట్లాడగలుగుతున్నానంటే, నేను ఒక డాగ్ ట్రైనర్ని కాబట్టి. ప్రస్తుతం నా దగ్గర కుక్కలు లేవు, కానీ నేను మిలిటరీ గ్రేడ్ ట్రైనింగ్ కూడా కుక్కలకు ఇవ్వగలను. నాకు పశు జాతిలో ఇష్టమైన జీవి కుక్క. కుక్క అంటే నాకు చాలా ఇష్టం, because of its loyalty. అది మనకు విలువలేనంత సంతోషం మనతో పంచుకుంటుంది, మన స్ట్రెస్నంతా కొద్దిగా తగ్గిస్తుంది. అదే కాకుండా ఇంటిని కాపాడుతుంది. మన ఇంటిని ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండేలా కుక్క తన పాత్ర పోషిస్తుంది. నేను చిన్నప్పటి నుంచి కుక్కలు పెంచాను, ట్రైన్ చేశాను. కాబట్టి కుక్కల విలువ నాకు బాగా తెలుసు. కానీ నేటి సమాజంలో కుక్కల అంటే దాన్ని ఎలా ఉపయోగించాలో, కుక్కలు ఈ ప్రపంచంలో ఎందుకు వచ్చాయో, కుక్కల పాత్ర మానవ జీవితంలో ఏముంది అనేది మర్చిపోయి కుక్కలను పిల్లలు పెంచినట్టు పెంచడము, కుక్కలతో మూతి నాకించుకోవడము, కుక్కలని ఒడిలో పెట్టుకోవడము, సోఫాపై పండబెట్టుకోవడము, బెడ్ పై పండబెట్టుకోవడము, ఇది కుక్క యొక్క సహజ ప్రకృతికి విరుద్ధమైన చర్యలు.
ప్రాక్టికలీ కుక్క మన జీవితంలో ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటుంది మనం చెప్పకుండానే. దానికి సిక్స్త్ సెన్స్ ఉంటుంది. అది మనకు చాలా లాయల్గా ఉంటుంది. అది ఓనర్కి మాత్రమే లాయల్గా ఉంటుంది. అంటే ఇంత మంచి గుణాలున్న కుక్కను మనం విమర్శించకూడదా అంటే 100% విమర్శించాలి. కుక్క ప్రాపర్ ట్రైనింగ్ లేకపోతే అది మూత్రము, మల విసర్జనము ఎక్కడంటే అక్కడ చేస్తుంది. రెండోది, కుక్క తన అవసరాల కోసం మనుషుని అవసరాలు, మనుషుని సేఫ్టీ కూడా ఒక్కొక్కసారి తాకట్టు పెడుతుంది. కుక్క తన సహజ ప్రకృతి అవసరాల కోసం ఎంతకైనా తెగిస్తుంది. కుక్కకు కాన్పైతే ఎన్ని పిల్లలు పుడతాయని మనం గ్యారంటీగా చెప్పలేము. ఒక్కసారి కుక్క కాన్పైతే 4 పిల్లల నుంచి 14, 20 పిల్లలు కూడా పెట్టవచ్చు. కాబట్టి మన సంఘానికి, మన సొసైటీకి అవసరం కన్నా ఎక్కువ పిల్లల్ని కుక్క కంటూ ఉంటుంది. అందుకోసం కుక్కలు కన్నట్టు పందులు కన్నట్టు కంటుండ్రు అంటారు. అంటే కనటంలో ఒక బ్యారియర్ లేదు. కుక్క మన సమాజంలో ఏం పాత్ర పోషిస్తుంది, దాని పాత్ర ప్రకారం కుక్కల సంఖ్య ఎంత ఉండాలి. కుక్కలకు ఇప్పుడు దొరుకుతున్న ఇంపార్టెన్స్ తగిందేనా? ప్రస్తుతం జనాలు కుక్కలు పెంచుకుంటున్నారు. ఆ కుక్క కుక్కగా మిగులుతుందా? మనం పెంచుకునే కుక్కలు ఎంత వీక్గా ఉంటాయంటే అవి పిల్లిని చూస్తే కూడా భయపడతాయి. పిల్లిని చూసి కుక్క భయపడుతుంది. అంటే మనం ఆ రకంగా కుక్కలను పెంచుతున్నాం. కొన్ని కుక్కలు అర్హత ఉన్న వాళ్ళే పెంచాలి. అంటే రాట్వైలర్స్, డోబర్మన్స్, జర్మన్ షెపర్డ్ లాంటి గార్డ్ డాగ్స్ అర్హత ఉన్న వాళ్ళే పెంచాలి. ఎవరంటే వాళ్ళు పెంచి దానికి అంటే వాక్కి తీసుకుపోవడానికి కూడా దమ్ము లేని వాళ్ళు కూడా ఇలాంటి అగ్రెసివ్ డాగ్ బ్రీడ్స్ని పెంచుతూ ఉంటారు.
జనాలకు కుక్క కుక్కే, కానీ కుక్క తన సహజ ప్రకృతి ఎలా ఉంటుందో అలా మీరు ఉంచకపోయినా ప్రమాదమే. అసలు మీరు కుక్క ఎందుకు పెంచుకుంటున్నారు? ఆ కుక్క వల్ల ఉపయోగమేమి? ఆ కుక్క వల్ల మీ జీవితం ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా? ఆ కుక్క వల్ల పక్కింటి జీవితాలు ఏమైనా ఎఫెక్ట్ అవుతున్నాయా? మీ ఆనందం వేరే వాళ్ళకి ఏమైనా కష్టదాయకం కావచ్చా? ఇవన్నీ ప్రతి ఒక్క కుక్కని ఇష్టపడేవాళ్ళు తప్పకుండా ఆలోచించాలి. నేను కుక్కలకు చాలా ఇంటెన్సివ్ ట్రైనింగ్ ఇస్తాను. ఎక్కడి వరకు అంటే కుక్క మనిషి మర్మాంగాన్ని ఎంతసేపు ఎంత ప్రెషర్తో పట్టుకోవాలి కూడా నేను ట్రైనింగ్ ఇచ్చేవాడిని. అంటే అంత సెన్సిటివ్. కొద్దిగా ప్రెషర్ ఎక్కువైందంటే అంతే. నా కుక్క తెలుసు కనుక, బాగా పరిచయం కనుక, నాకు బాగా ఇష్టం కనుక నాకు కుక్కలంటే భయం. కుక్కతోని ప్రతి ఒక్కడు భయపడాలి, జాగ్రత్తగా ఉండాలి. పెంచుకున్న కొడుకు బిడ్డనే సడన్గా ప్లేటు మార్చే కలియుగం ఇది. కుక్క ఏమనుకుంటుందో ఏం భావిస్తుందో తెలియదు మనకు. ఏ క్షణమైనా కుక్క తన నైతిక విలువలు మార్చుకోవచ్చు. నేను బాగా అబ్జర్వ్ చేసి చెప్తున్నా. కుక్కలు మన కోసం ప్రాణం ఇస్తాయి, కానీ దాని తల తిరిగితే మన ప్రాణం తీస్తాయి. కుక్కలను ప్రేమించాలి, కానీ కుక్కలతో జాగ్రత్తగా ఉండాలి. యాజ్ ఎ ట్రైనర్ చెప్తున్నాను, బయట వీడియోస్ చూడకండి, వాడెవడో వచ్చి ఇట్లా కుక్కని ఇట్లా ట్రైన్ చేస్తాడు, అదంతా కట్స్ చేసి తీసినారు. కుక్కలకు ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తే తప్ప కుక్కలు కంట్రోల్లో ఉండవు. మీరు జస్ట్ రోజు గంజి పోసి వింజి పోసి లేదా అన్నం పెట్టి మటన్ పెట్టి కుక్కను పెంచిందంటే కుక్క తన సహజ రీతిలో ప్రవర్తిస్తూ ఉంటుంది.
మన దేశంలో రోడ్డు మీద లక్షల సంఖ్యలో కుక్కలు తమ అంటే సహజ ప్రకృతిని బట్టి రిప్రొడ్యూస్ అయ్యి పిల్లల్ని కానీ రోడ్డు మీద కొన్ని పిల్లలు చనిపోయి, వేరే యానిమల్స్ దాడిలో కొన్ని కుక్కలు చనిపోయి, డిసీజ్తో కొన్ని కుక్క పిల్లలు చనిపోయి, అన్నీ చనిపోయినా ఒక కుక్క కాన్పుకు అయినాక దాదాపు ఒక 60% పిల్లలు చచ్చిపోతాయి. రోడ్డు మీద పడో, ఒక వెహికల్ కింద వచ్చో, పెద్ద పిల్లి దాడిలోనో, మనుషుల దాడిలోనో, ప్రకృతి సిద్ధంగా ఎండ వలనో, వాన వలనో, చలి వలనో 60% కుక్క పిల్లలు చనిపోయినా 40% కుక్క పిల్లలు మన దేశానికి భారంగా మారాయి. అయితే చాలామంది కుక్కలను పాయిజన్ చేయొద్దు, కుక్కలను ఆపరేషన్ చేసి దాని సంతానోత్పత్తి శక్తి తగ్గియాలి అని ఇలాంటి అంటే ఇంప్రాక్టికల్ థింగ్స్ చెప్తూ ఉన్నారు. కానీ నా ప్రకారం మనం ఇన్నేండ్లుగా కుక్కలను హింసించకుండా, కుక్కలను మట్టు పెట్టకుండా ఓపిక పట్టినాం గనకనే మనకి ఈ ప్రాబ్లం దాపరిస్తుంది. ఎలుకల బారి ఎక్కువైతే విషం పెట్టి చంపేస్తాం. మన దేశంలో రెండే రెండు వాటిని మనము తల మీద పెట్టుకొని మోస్తున్నాం. ఒకటి కోతి. కోతులు కూడా అతి ప్రమాదకరమైన జీవులు. దాన్ని ఆంజనేయుని అంశం అనుకొని మనం వదిలేస్తూ ఉన్నాం. అవి మన జీవితాన్నే భయపెట్టి, మనల్నే భయపెట్టి అతి ప్రమాదకరమైన జీవులుగా మారాయి. రెండోది కుక్క. అసలు భారత ప్రభుత్వము కోతులను, కుక్కలను ఒక పెస్ట్ కింద, అంటే పురుగుల సంఖ్య లేదా తెగుళ్ల సంఖ్య పెరిగినప్పుడు దాన్ని మట్టు పెట్టడానికి చర్యలు తీసుకోవడానికి మనకు స్వాతంత్రం ఎలా ఉందో, అలాగే కోతుల కుక్కల బెడద శృతి మించినప్పుడు దాన్ని మట్టు పెట్టడమే శ్రేయస్కరం. రెండో విధానం ఏమీ లేదు. అంటే ఇది మనం చేస్తున్న అన్యాయమా అంటే కాదు. మానవ జాతికి తన సర్వైవల్కి, తన కంఫర్ట్కి, అంటే తన లివింగ్ స్టైల్ని ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మనం అడవులో పోయి కోతులను చంపినా దేన్ని చంపినా తప్పే. ఇప్పుడు అడవిలో పోతే పులులు ఉంటాయి, అడవి కుక్కలు ఉంటాయి. మనం అడవిలో పోయి అడవి కుక్కను చంపితే అది నేరమే, మనిషిని చంపినట్టే. తన ప్రకృతి సిద్ధ ప్లేస్లో మనం పోయి చంపితే అది నేరం. అవి మన ఇంట్లో చొరబడి, మన స్ట్రీట్లో చొరబడి, మన కాలనీ చొరబడి మన జీవన విధానాన్ని, మన సేఫ్టీని మార్చినప్పుడు కుక్కలను మట్టు పెట్టడం న్యాయం. నేను ఒక కుక్క ప్రేమికుడుగా చెప్తున్నా, కుక్కను ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టండి. కుక్కను తల మీద పెట్టుకోకండి. కుక్క హర్షించదు కూడా నువ్వు తల మీద పెట్టుకుంటే. తన ప్రకృతి సిద్ధమైన గుణాలను కుక్క కోల్పోతుంది. అది ఒక రకమైన హింసే. కుక్క మన ప్రొటెక్షన్ కోసం పుట్టిన, మనం పెంచుకున్న ఒక జీవి. మనం ఆ ప్రొటెక్షన్ అంతా ఇడిచిపెట్టి ఒక పిల్లల్ని పెంచినట్టు పెంచి మన తల కొరువి మనమే పెట్టుకున్నట్టు సిచ్యువేషన్ స్టార్ట్ అయింది. ఈ కోర్టులు ప్రాక్టికల్ జడ్జిమెంట్ ఇవ్వకపోతే, అంటే ఈ స్ట్రే డాగ్స్ని పాయిజనింగ్ ద్వారా లేదా ఎలక్ట్రికల్ మన విధానం ద్వారా మట్టు పెట్టకుండా వాటిని సురక్షితంగా ప్రభుత్వము పోషించాలి అంటే అది అయ్యే పని కాదు. అట్లీస్ట్ ఒక 5 ఏండ్ల పాటు కుక్కలని ఒక పెస్ట్ కింద భావించి మనం వీటిని మట్టు పెట్టగలిగితే రాబోయే టైంలో మనము ఆపరేషన్ల ద్వారా లేదా ఇతర మెథడ్స్ ద్వారా కుక్కల సంఖ్యను తగ్గించి కుక్కల ఉనికిని కాపాడుతూ మన ఉనికిని కూడా కాపాడుకునే వాళ్ళు అవుతాము. లేకపోతే ప్రజలు ఇదంతా తమ చేతిలో తీసుకొని తగు చర్యలు తీసుకొని అప్పుడు ప్రజలు మాస్గా చేసే మూమెంట్ని మనం కంట్రోల్ చేయలేక అమాయకమైన కుక్కలు కూడా చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో కొద్ది కఠినంగా వ్యవహరించి కుక్కలను ఒక 5 ఏండ్ల వరకు అంటే అవసరానికి మించిన కుక్కలు ఏ ఏరియాలో ఉంటాయో వాటిని నిర్మూలిస్తేనే చాలా మంచిది. నేను ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను. ప్రపంచ దేశాలలో కొన్ని బ్యాండ్ బ్రీడ్స్ ఉన్నాయి. అంటే ప్రకృతి సిద్ధంగా అది ఎవరి మాట వినవు, తమ ఇష్టం వచ్చినట్టే వ్యవహరిస్తాయి. ఇలాంటి కుక్కలను కూడా భారతదేశం లాంటి 140 కోట్ల పాపులేషన్ ఉన్న దేశంలో ఆ కుక్కలు అతి ప్రమాదకరంగా మారుతాయి. అది కాకుండా మనం మన భారతదేశంలో ఈ కుక్కల ప్రేమలో పడి కొనుక్కునే పందులు, వీళ్లకు కుక్కల్ని హ్యాండిల్ ఎలా చేయాలి, కుక్క గేటు బయట ఉంటే దాంతో ఎలా వ్యవహరించాలి, వాకింగ్ చేసేటప్పుడు ఎలా వ్యవహరించాలి కూడా వాళ్లకు తెలియకుండానే లక్షలు లక్షలు వేలు వేలు పెట్టి కుక్కలు కొనుక్కుంటారు. ఆ కుక్కలు వాళ్ళు పెట్టే హింసకు తాలుకోలేక పెద్ద కుక్కను తీసుకొని అపార్ట్మెంట్లో కట్టేసుకోవటం, బాగా ఉరికే హౌండ్స్ ఉంటాయి, వాటిని బాల్కనీలో వదిలిపెట్టడం. అసలు కొన్ని కుక్కలు గార్డింగ్ ఇన్స్టింక్ట్ ఉంటాయి, దాన్ని ఒక చీకటి గదిలో బంధించటం. అంటే ఇలాంటి పనులు చేయటం వల్ల కుక్క ప్రకృతి సిద్ధమైన దాని గుణాలను అణగదొక్కి మన సంతోషం కోసం మనం పెంచుకొని పక్కోళ్లను, వీధిలో తిరిగే వాళ్ళని ఇబ్బంది పెడుతూ మనం సాధించింది ఏం లేదు. కుక్కతో పాటు మనకు కూడా శాపాలు తగిన మూల్యం మనం కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది. కుక్కలను లా రక్షించలేకపోతే, నిర్మూలించలేకపోతే ప్రజలు తమంతకు తామే వేరే పద్ధతుల ద్వారా నివారించవలసి వస్తుంది. ఈ సిచ్యువేషన్ రావాలంటే so called dog lovers practical సిచ్యువేషన్ని అర్థం చేసుకొని వీటి నిర్మూలనకై సిద్ధపడాలి అని అందరినీ కోరుతూ నమస్కారం.